ॐ श्री वास्तुदेवाय नमः। ॐ श्री वास्तुदेवाय नमः।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింపుల్గా చెప్పాలంటే గతంలో మనం ఏదైతే ఒంగోలులో చీమకుర్తిలో ప్లాన్ ఇచ్చామో ఒక హోమ్ టూర్ సంబంధించిన ఒక ఫుల్ వీడియో మనం ఇప్పుడు చేయబోతున్నాం. సో చాలామంది సార్ మీరు వీడియోస్ చేసేటప్పుడు ప్లాట్కి సంబంధించిన కొలతలు కానీ లేదంటే ఇంటికి సంబంధించిన కొలతలు కానీ ఖచ్చితంగా చెప్పండి, మాకు ఒక రిఫరెన్స్ అనేది ఉంటుంది అని మాట్లాడుతున్నారు. సో హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండ్ దాంతోపాటు కంప్లీట్ వీడియో అనేది నేను చూపిస్తాను. సో ఒక్కసారి బ్యాక్గ్రౌండ్ కంప్లీట్గా మీరు చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ ఎలా వచ్చిందో. సో చూస్తున్నారు కదా, మనము ఒక గృహం ఎందుకు కడతాము, ఏంటిది అసలు, ఇది ఎవరిది, ఎవరు కట్టారు, వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అయితే ఈ ఇంటికి సంబంధించి మీరు కరెక్ట్గా గమనిస్తే గనక ఇది కంప్లీట్ ఒక ఫ్రంట్ ఎలివేషన్. ఇందులో కరెక్ట్గా మధ్య ద్వారం అనేది మనం తీసుకోవడం జరిగింది, అంటే ఫోర్త్ ప్లేస్లోకి వచ్చేసింది ఇది. సో ఫోర్త్ ప్లేస్లో మీరు గమనిస్తే ఆటోమేటిక్గా రెండు విండోస్, పక్కన ఎలివేషన్, సో ఇవన్నీ గమనిస్తున్నారు కదా. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్కి సంబంధించిన హౌస్ అన్నమాట. సో మనం ఇప్పుడు ప్రజెంట్ ఆగ్నేయం వైపు వెళ్తున్నాం. సో ఆగ్నేయం వైపు వెళ్ళేటప్పుడు చూడండి కంప్లీట్ సెట్ బ్యాక్ సైడ్స్ ఎట్లా వచ్చినాయి. సో పైన కూడా బాల్కనీస్ తీసుకోవడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో టోటల్ సెట్ బ్యాక్ వచ్చేసింది. సో ఇప్పుడు మనం ఆగ్నేయం నుంచి మళ్ళీ ఈశాన్యం వైపు వెళ్తున్నాం. సో ఈశాన్యం వైపులో ఇది మెయిన్ గేట్ అండ్ కార్ కోసం ఇంకొక సపరేట్ గేట్ కూడా తీసుకున్నారు. సో ఎప్పుడైనా ఒక్క గేట్ అన్నిటికంటే టాప్ అండి. సో ఇంకా రెండోది అంటే సెకండరీ ఆప్షన్. సో ఇదంతా నార్త్ ఫేసింగ్ నుంచి మీకు కనిపించేది చూస్తున్నారు కదా. Complete ground floor, first floor, దానిపైన pent house model. Okay, so మనం ఇంకా మెయిన్ ఎంట్రన్స్లోకి వెళ్తే మీకు అక్కడ క్లారిటీగా నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో మనం ఇంకా మెయిన్ గేట్ నుంచి ఎంటర్ అయితే అసలు ఏమేమి ఉన్నాయి ఒకసారి నేను మీకు క్లారిటీగా ప్లాన్ కూడా చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు మీరు ఫ్రంట్ ఏదైతే చూస్తున్నారో main door with two windows, దీనికి సంబంధించిన టోటల్ డీటెయిలింగ్ కూడా నేను ఇస్తాను. మొట్టమొదటిగా నేను మీకు ప్లాన్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. చాలామంది ప్లాట్ కొలతలు అడుగుతారు కదా, thirty seven into seventy plot కొలత, హౌస్ వచ్చేసి థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ అనమాట ఇది. ఇందులోపల back side four and half feet set back మనం ఇచ్చాం, బట్ వీళ్ళు మాత్రం కొంచెం తగ్గించేసుకున్నారు, ఒక టూ అండ్ హాఫ్ తీసుకున్నారు. ఇక్కడ టూ ఫీట్ టెన్ ఇంచెస్, ఇక్కడ టూ ఫీట్ సిక్స్ ఇంచెస్, ఈ విధంగా ఈ సెట్ బ్యాక్స్ ఉన్నాయి. అండ్ ఫ్రంట్లో ఇక్కడ చూడండి, గమనించండి, ఇంటికి సంబంధించిన ఒక భాగం వదిలేసిన తర్వాత మనం ఒక సింగిల్ టాయిలెట్ తీసుకోవడం ఉత్తమమైనది. And septic tank and water tank. అయితే వాటర్ ట్యాంక్ ఈ ప్లేస్మెంట్ చేంజ్ చేసేసారు, ఈ ప్లేస్లోకి వచ్చేసింది. సో అది సెకండరీ. అండ్ మెయిన్ డోర్ నుంచి క్లియర్ ఎంట్రన్స్. ఇక చూడండి, ఇంకా క్లియర్గా మనకు kitchen, main door fourth place వచ్చింది, టూ విండోస్ వచ్చాయి. మళ్ళీ దీని ఆపోజిట్లో మళ్ళీ డోర్, మళ్ళీ ఆపోజిట్లో డోర్, బట్ ఇక్కడ విండో అనేది తీసుకోవడం జరిగింది. సో కేవలం దీన్ని ధనదా గృహంగా మార్చేశారనమాట. మెయిన్ హాల్ ఇది, అండ్ కిచెన్ కిచెన్ ఇది, పూజ రూమ్ ఇది, డైనింగ్ ఏరియా, అండ్ ఇదొక బెడ్రూమ్ అండ్ ఇదొక బెడ్రూమ్. సో ఈ బెడ్రూమ్కి సంబంధించిన ఆగ్నేయంలో ఇక్కడ టాయిలెట్ ఉంది, ఈ బెడ్రూమ్కి సంబంధించిన ఈశాన్యం వైపు ఇక్కడ టాయిలెట్ ఉంది. సో ఈ టాయిలెట్ అనేది ఈశాన్యం వైపు ఉందా లేకపోతే ఈశాన్యంలో ఉందా ఈ వీడియోలో మనం మాట్లాడదాం ఓవరాల్గా, ఓకేనా? సో కంప్లీట్ ప్లాన్ అయితే మీకు చూపించాను కదా, ఒకసారి క్లియర్గా మళ్ళీ ప్లాన్ చూపిస్తాను చూడండి. సో మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఈ విధంగా మనకు ప్లాన్ అనేది కంప్లీట్గా ఉంది. ఓకే, ఇంకా లైవ్లోకి వెళ్ళిపోదామా? సో మనము మెయిన్ డోర్ ఎలా ఉండాలి అనే ఒక కండిషన్ మాట్లాడినప్పుడు ఈ వీడియో చాలా ఇంపార్టెంట్, ఒకసారి చూడండి. దీంట్లో ఎన్నో నియమాలు, ఎన్నో కండిషన్స్ అనేవి మీకు చెప్పడం జరుగుతుంది. సో ఒక్కొక్క కంటెంట్ కూడా మీకు షార్ట్ వీడియో రూపంలో కూడా ఇవన్నీ సపరేట్ చేస్తాం, అది కూడా చూపిస్తాను. సో మనం మెయిన్ డోర్ ఎలా తీసుకోవాలి అంటే ప్రధాన ద్వారము లేదంటే ముఖద్వారము లేదంటే మెయిన్ డోర్ అని మనం ఏదైతే మాట్లాడతామో అది ఇంటి లోపల ఉండే అన్ని ద్వారాల కంటే మించి మాత్రమే ఉండాలి. సో మనకు దీని ఎలివేషన్ ఎట్లా సెట్ చేశారో ఒకసారి చూడండి. ఆ డిజైనింగ్ వర్క్ మొత్తం కూడా కంప్లీట్ పిల్లర్ పాయింట్స్లో సో ఎలా డిజైన్ వచ్చింది ఒక్కసారి చూడండి. సో కంప్లీట్ దీనికి సంబంధించిన లైటింగ్స్ తీసుకోవడం జరిగింది. సో ద్వారం అంటే ఇట్లా ఉండాలండి. సో ఈవెన్ విండో కూడా మంచి ఫ్రేమింగ్ అనేది కరెక్ట్గా సెట్ చేశారు దీనికి. సో అదేవిధంగా ఇక్కడ ఒక విండో, సో చూస్తున్నారు కదా. మనకు మెయిన్ డోర్ యొక్క ప్రధానంగా ఏం కండిషన్ ఉంటుందంటే మెయిన్ డోర్కి రెండు కన్నులు లేకపోతే అంధక వేద, భవిష్యత్తుని వాళ్ళు చూడలేరు. సో కాబట్టి మెయిన్ డోర్ అనే విషయంలో ఖచ్చితమైన నియమం అనేది మీరు ఖచ్చితంగా పాటించాల్సిందే. సో ఇప్పుడు ఓవరాల్గా చూస్తే ఇది నార్త్ సైడ్, ఇది నార్త్ సైడ్, ఇది ఈశాన్యం వైపు చూడండి, ఇది కంప్లీట్ ఈశాన్యం వైపు. సో ఈశాన్యంలో ఇది ఇంటికి సంబంధించిన ఈశాన్యం. అండ్ ఇప్పుడు మెయిన్ డోర్ చూసారు కదా, ఇక్కడ ఆగ్నేయం చూడండి. సో ఇది కంప్లీట్ ఆగ్నేయం ఇది. సో కంప్లీట్ ఇంటికి సంబంధించిన మూలలు ఎక్స్టెండ్ కాకుండా ఈ విధంగా పెట్టాలి అనే కండిషన్ మనం ఖచ్చితంగా పాటిస్తాం. ప్లస్ మనం టాయిలెట్ ఏదైతే ఉందో కొంచెం చిన్నది ఇచ్చాం కార్నర్ నుంచి. సో కంపల్సరీ వీళ్ళకి కొంచెం పెద్దది కావాలనే కండిషన్లో వాళ్ళకు వాళ్ళు చేసేసుకున్నారు అనమాట, ఓకేనా? సో ఎప్పుడు మూలలు అయితే టచ్ కావద్దు, ఇది దోషం కొంచెం ఎక్కువ ఇస్తుంది కాబట్టి మూలలు క్లోజ్ కాకుండా ఉంటే చాలా మంచిది, మీకు ఎలాంటి దోషాన్ని అది కలిగించదు. సో ఇది ఇంటికి సంబంధించిన టోటల్ ఎంట్రీ పాయింట్స్.
నెక్స్ట్ ఇంకా మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి. సో మీరు ఇప్పుడు ఏదైతే ఈ హోమ్ టూర్ చూస్తున్నారో ఇది మనకు చీమకుర్తిలో బాలాజీ నగర్లో ఉంటుంది. సో ఈ బిల్డింగ్కి
బాలాజీ నగర్ కాదు సార్, బిలాల్ నగర్.
బిలాల్ నగర్, ఇది అక్కడ బిలాలా బాలాజీ ఏదో ఉండే బిలాల్ నగర్, okay right.
బిలాల్ నగర్.
So Bilal నగర్లో షేక్ సర్దార్ బాషా ఈయన పేరు. సో మన హరివాస్తు నుంచి ప్లాన్ అనేది తీసుకున్నారు. సో ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, వాస్తు అనేది హిందువులకే ఉంటుందా లేకపోతే ముస్లింలకు ఉంటుందా క్రిస్టియన్లకు ఉంటుందా అనేది రాంగ్ సిస్టమ్. ఈ వర్డ్ ఎవ్వరూ కూడా వాడకూడదు. ఎందుకంటే ఒక నివాస గృహం ఎలా ఉండాలనేది ఎంతోమంది మహర్షులు కానీ ఎంతోమంది సైంటిస్టులు కానీ పరిశోధన చేసిన దాంట్లో కొన్ని నియమాలను మనకు అందించారు. సో అలాంటి నియమాల ప్రకారం ఆయన కూడా ముందుకు రావడం చాలా మనకు సంతోషం. ఇంతేనండి, క్లియరా నేను చెప్పిన వర్డ్ కరెక్టా? కుల మతాలకు అంటూ ఇక్కడ ఏం ఉండదు వాస్తు. సో ఖచ్చితంగా మసీదు నైంటీ డిగ్రీస్కే కడతారు, తెలుసా మీకు అది? మరి ఏ వాస్తు పాటిస్తున్నారు? ముస్లిమ్స్కి సంబంధించి జియోమెన్సీ వాస్తు అని ఉంటుంది. సో హండ్రెడ్ పర్సెంట్ ప్రతిదానికి నియమాలు ఉంటాయి. సో ఎలాంటివి పాటిస్తే మనకు మంచి జరుగుతుంది, ప్రశాంతవంతమైన జీవితం ఉంటుంది, అంతే, దానికి మించి ఇంకేం ఉండదు. సో ఇంకా హోమ్ టూర్లోకి వెళ్దాం, ఓకే రండి. సో మనం ఇంకా మెయిన్ డోర్ నుంచి ఎంటర్ అయిపోతే, సో ఇది కంప్లీట్ ఈ రూమ్కి సంబంధించిన ఆగ్నేయంలో డోర్ అనేది మీకు కనిపిస్తుంది, ఓకేనా. సో ఇక్కడ నుంచి ఎంటర్ అయితే ఇది కంప్లీట్ హాల్ అండ్ ఇదంతా సిట్టింగ్ ఏరియా చేసేసుకున్నారు. సో నెక్స్ట్ టీవీ వచ్చేసేసి మనకి ఈ ప్లేస్ పడమర చూస్తూ పెట్టేశారు. ఇక్కడ చూడండి, చూస్తున్నారు కదా. సో కొంతమందికి సార్ ఈ డోర్ ఆగ్నేయంలో వచ్చింది కదా అని మాట్లాడతారు, నా టర్న్ చేసి ఇక్కడ చూపి. మనం ఇంటి మొత్తానికి మాత్రమే చూస్తాం. ఇది మొదటి కండిషన్ మీరు గుర్తుపెట్టుకోండి. అక్కడ ఉంది మొదటి కండిషన్ గుర్తుపెట్టుకోండి. సో ఒక ద్వారం అనేది చాలామంది ఏం మాట్లాడతారంటే, సార్ ఈ రూమ్కి ఈశాన్యం ఉండాలి కదా అని మాట్లాడతారు. ద్వారం అనేది మనం ఈ రూమ్కి ఈశాన్యమా లేకపోతే పక్క రూమ్కి ఈశాన్యమా అనేది చూడం. ఇంటి మొత్తానికి ఈ డోర్ థర్డ్ ప్లేసా, ఫోర్త్ ప్లేసా, ఫిఫ్త్ ప్లేసా, ఇది మాత్రమే మనం చూసే వర్క్. ఇందులోపల ఒక కండిషన్ చెప్తాను చూడండి. ఎవరైతే సార్ ఈ రూమ్కి ఇది ఆగ్నేయం అవుతుంది కదా అంటారో అలాంటి వారు ఆగ్నేయంలో ఉండే కిచెన్కి సంబంధించిన ఈశాన్యంలో ప్రధాన ద్వారం పెడతారా మాకు చెప్పండి. మరి ఆ రూమ్కి ఈశాన్యం చూడాలా, ఇంటికి చూడాలా? మీరు సమాధానం అయితే ఖచ్చితంగా తెలియపరచండి. ఇంకోటి, ఈ మధ్య కొంతమంది ఈ ఆగ్నేయం రూమ్కి సంబంధించి, అంటే ఈ రూమ్కి సంబంధించి ఇది ఆగ్నేయ ద్వారం అవుతుంది, ప్లస్ ఇదే రూమ్లో వాయువ్యంలో ఒక డోర్ ఉంటే అది వాయువ్య ద్వారం అవుతుంది. సో చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. సో అలాంటిది మీరు ఎవ్వరూ భయపడకండి, ఏ ద్వారం మార్చాల్సిన పని లేదు. ఒకవేళ నిజంగా మీకు అలాంటి వారి బాధ ఉంటే అలాంటి బాధను తొలగించాలంటే చాలా సింపుల్గా ఈ డోర్ చూస్తున్నారు కదా, ఈ మెయిన్ డోర్కి సంబంధించి ఈ పక్కన ఇక్కడ చూడండి, ఈ డోర్ తర్వాత ఇక్కడ ఎంతైతే గ్యాప్ ఉందో సేమ్ గ్యాప్ అనేది మీరు ఇక్కడ మెయింటైన్ చేస్తూ ఒక చిన్న వుడ్ షీట్ పెట్టినా సరిపోతుంది. అది ఎలా అనేది నేను ప్రాక్టికల్గా ఇప్పుడు ఇదే ఇంట్లో ఉంది, నేను ఒకసారి చూపిస్తాను, మీకు చూడండి. సో నెక్స్ట్, సో మనకి ఇది వచ్చేసేసి complete main door. And main door నుంచి ఇక్కడ చూడండి, ఇది కంప్లీట్ దక్షిణానికి సంబంధించిన గోడ, ఒక మంచి సీనరీ ఇక్కడ పెట్టేయడం జరిగింది. ఓకే, మళ్ళీ main door to opposite door and right సైడ్లో కంప్లీట్ టీవీ యూనిట్ సెట్ తీసేసుకున్నారు. నెక్స్ట్ ఇది ఉత్తర ద్వారం అండ్ సేమ్ మళ్ళీ ఇక్కడ విండో. సో ఈయన చూసారండి లాస్ట్ టైం పెన్నికా సుధాకర్ గారు ఒంగోలులో చీమకుర్తిలో ప్లాన్ చేశాం. <laughs> ఏమండి బాగున్నారా? ఇప్పుడే వచ్చారా మీరు కూడా? Okay okay okay. So ఇక్కడ చూడండి, ఇది మన కంప్లీట్ ఆర్చ్ అన్నమాట. సో కంప్లీట్ డైనింగ్కి సంబంధించిన ఆర్చ్ ఎలా చేశారనేది ఒకసారి చూడండి. సో ఇంకోటి ద్వారాల విషయంలో ఏంటంటే కంప్లీట్గా జనరల్గా పూర్తి మూలలు కాకుండా ఒక one feet two feet gap ఉంటే చాలు అనేది శాస్త్రం చెప్పిన పాయింట్. సో ఇక్కడ అయిపోయింది కదా, ఒక నిమిషం. సో నెక్స్ట్ మన కంప్లీట్ ఇది ఒక సెట్ బ్యాక్ అన్నమాట. ఇక్కడ పడమరలో ఇది వచ్చేసి ఉత్తరంలో సెట్ బ్యాక్, ఇది వచ్చేసి కంప్లీట్ పడమర. నెక్స్ట్ అక్కడ దక్షిణంలో కూడా ఉంది. సో టోటల్ రౌండ్ అప్లో కూడా మీరు చూడవచ్చు, కిటికీ పైన డిజైన్స్ ఇవన్నీ కూడా. సో మళ్ళీ ఉత్తరం డోర్కి ఆపోజిట్ దక్షిణ ద్వారం ఎలా వచ్చింది చూసారు కదా. సో నెక్స్ట్ ఇది కంప్లీట్గా వచ్చేసేసి డైనింగ్కి సంబంధించిన సెట్ ఏరియా. సేమ్ ఇది పూజా రూమ్, వీళ్ళు నమాజ్ రూమ్గా వాడుతున్నారు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కిచెన్కి సంబంధించిన మెయిన్ ఎంట్రీ. సో ఎంట్రీ ఎలా చేశారు మంచి నీట్గా చూస్తున్నారు కదా ఇంటీరియర్స్లో. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఎంటర్ అయిపోతే ఫ్రిడ్జ్ పాయింట్ అండ్ కంప్లీట్ కార్నర్లో ఒక చిన్న షెల్ఫ్ అండ్ ఉత్తరంలో dish washer and complete kitchen area మొత్తం సెట్ చూస్తున్నారు కదా. సో ఖచ్చితంగా మనకు దక్షిణంలో కిటికీ ఉండాలనే కండిషన్ సెంటర్లో ఉండాలి, కుదరనప్పుడు కార్నర్స్ అంతే. సో బ్రేక్ఫాస్ట్ కౌంటర్ కూడా ఇందులోకి వచ్చేసింది. సో లోపల నుంచి చూస్తే ఇది చిన్న బ్రేక్ఫాస్ట్ కౌంటర్. అండ్ ఇక్కడ నుంచి ఒకసారి దక్షిణంలోకి వెళ్ళి కూడా మీకు చూపిస్తాను.
సో ఇది దక్షిణానికి సంబంధించింది. ఇది కంప్లీట్ ఆగ్నేయ మూల వరకు క్లియర్ ఓపెనింగ్. మళ్ళీ ఇటు చూస్తే నైరుతి వరకు క్లియర్ ఓపెనింగ్ చూస్తున్నారు కదా. సో చాలామంది ఇప్పుడు నేను నుంచున్న ప్లేస్ వచ్చేసేసి దక్షిణానికి సంబంధించిన సెంటర్ డోర్ అన్నమాట ఇది. సో చాలామంది ఏంటంటే ఈ రూమ్కి సంబంధించి ఇది నైరుతి ద్వారము అని మాట్లాడుతున్నారు. సో హండ్రెడ్ పర్సెంట్ అది రాంగ్ అండి. ఎందుకంటే ఒక రూమ్కి టోటల్ మూల ఓపెన్ అవ్వద్దు అనేది హండ్రెడ్ పర్సెంట్ అది. బట్ అట్లీస్ట్ ఒక one and half two feet వదిలేసేసి పెడితే హండ్రెడ్ పర్సెంట్ అది ఓకే. ఇది ఒకటో పాయింట్. సో మనకు ఆటోమేటిక్గా షెల్ఫ్సే టూ ఫీట్ వచ్చేసాయి. ఇది చూసారు కదా, టూ ఫీట్ షెల్ఫ్స్ ఉన్నాయి. ఇదిగోండి క్లియర్గా టూ ఫీట్ షెల్ఫ్స్. సో దీంట్లో ఎలాంటి ఇష్యూస్ మీకు లేవు. సో నెక్స్ట్ వచ్చేసేసి మనకేంటంటే ద్వారానికి సంబంధించి కుడివైపు ఎడమవైపు బ్యాలెన్స్ చేయాలనేది ఒక సిస్టమ్. ఆ సిస్టమ్ ప్రకారం అయితే ఇప్పుడు ఈ డోర్కి సంబంధించిన ఇక్కడ డిస్టెన్స్ ఎంతైతే ఉందో అదేవిధంగా ఈ డోర్కి సంబంధించి ఇది ఆగ్నేయం అనబడకుండా ఇక్కడ చూడండి, ఏదైనా ఒక వుడ్ షీట్ కానీ కబోర్డింగ్లో కానీ పార్టీషన్లో కానీ ఇలాంటిది పెడితే, లాంగ్ నుంచి చూపించాలి, ఇలాంటిది పెడితే ఈ ద్వారం ఓపెన్ చేసినప్పుడు ఈ డిస్టెన్స్ అనేది ఉంటే ఆటోమేటిక్గా ఇది ఇక్కడ నుంచి ఈ డిస్టెన్స్కి డోర్ వస్తుంది. సో మొత్తం ఓవరాల్ కౌంటింగ్ అనేది తీసుకోదు. సో ఇది ఇందులోని ఒక ఇంపార్టెంట్ పాయింట్. చూడండి, చాలా మంది కర్టన్స్ అని మాట్లాడుతున్నారు కదా, అదంతా రాంగ్ సిస్టమ్. తీసుకుంటే పార్టీషన్స్ అనేవి తీసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ బెడ్రూమ్స్కి వెళ్దాం. మనం ఇప్పుడు డైనింగ్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్, ఉత్తరానికి దక్షిణానికి సంబంధించిన ద్వారం ఎక్స్ప్లెనేషన్, మెయిన్ డోర్ ఎక్స్ప్లెనేషన్ అయిపోయింది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. సో మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి టోటల్ ఇంటికి సంబంధించిన నైరుతిలో మనకుంది. ఇది కంప్లీట్ ఈశాన్యానికి సంబంధించిన డోర్. ఇది యాక్చువల్గా సెంటర్ లైన్ అన్నమాట. అన్న ఇక్కడ నుంచో ఇక్కడ కరెక్ట్ ఈ పాయింట్ ఇక్కడ రైట్ అక్కడ నుండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నది ఆపోజిట్లో కిటికీ ఉంది కదా, ఇది పడమర మధ్యస్థానం అక్కడ చూపి. సో ఇప్పుడు మీరు చూసేది ఉత్తరానికి సంబంధించిన మధ్యస్థానం ఓపెనింగ్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, తూర్పుకు సంబంధించిన మధ్యస్థానం ఓపెనింగ్. నెక్స్ట్ దక్షిణానికి సంబంధించిన మధ్యస్థానం ఓపెనింగ్. ఈ విధంగా ఫోర్ సెంటర్స్ అనేవి చాలా క్లియర్గా ఈ ఇంటి లోపల ఉన్నాయి. అండ్ ఫోర్త్ ప్లేస్లో మనకు మెయిన్ డోర్ ప్లేస్మెంట్ అనేది వచ్చింది. సో ఇంకా బెడ్రూమ్లోకి వస్తే లోపలికి వచ్చి సెంటర్ లైన్ నుంచి మనం దాటి లోపలికి వస్తున్నాం. వచ్చిన తర్వాత ఇది మొత్తం ఒక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో ఇక్కడ చూడండి, ఇది ఒక టాయిలెట్. నెక్స్ట్ అందులో కూడా నేను చూపిస్తాను. ఇది కంప్లీట్ మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట.
సో చూస్తున్నారు కదా, ఇదంతా మాస్టర్ బెడ్రూమ్. సో ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ కంప్లీట్ క్లియర్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి వెళ్దాం, అది కూడా నేను చూపిస్తాను. సో మనం ఇప్పుడు మెయిన్ డోర్ ఆపోజిట్కి సంబంధించిన చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. చూస్తున్నారు కదా. సో మెయిన్ డోర్ నుంచి ఆపోజిట్ ఎండ్ వరకు క్లియర్ ఓపెనింగ్ అనేది మనకు ఉంది. సో ఇది కంప్లీట్గా ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట ఇది. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఇక్కడ ఒక విండో, మళ్ళీ ఇది ఒక టాయిలెట్ అనేది వచ్చింది. అంటే ఈ రూమ్కి సంబంధించిన టాయిలెట్ గురించి చెప్తున్నాను కదా, ఒకసారి డీటెయిలింగ్గా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇప్పుడు చూడండి, ఒకసారి ఒకసారి ప్లాన్ తీసుకొని రండి. సో ఇప్పుడు మీకు మాస్టర్ బెడ్రూమ్లో ఆగ్నేయంలో టాయిలెట్ గురించి మాట్లాడాం, మళ్ళీ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఈశాన్యంలో టాయిలెట్ గురించి మాట్లాడాను, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ఇప్పుడు మీ డౌట్ చెప్పండి అండి. మీకు ఇప్పుడు ఒక నిమిషం, ఈ బిల్డింగ్ కట్టినంతసేపు మీకు ఏదన్నా ఇష్యూస్ వచ్చినాయా?
నాకేం రాదు.
ఎవరికి ఏం లేవు, ఎవరికి వేరే వాళ్ళకి కానీ కన్స్ట్రక్షన్లో కానీ ఆ నెలలో అయిపోయింది కథం.
ఆరు నెలల్లో ఆరు నెలల్లో
చలో ఈ రెండు మూడు అంతస్తుల బిల్డింగ్ ఆ నెలలో అయిపోయింది ఫటాఫట్.
ఫాస్ట్గా
చలో రైట్. ఇప్పుడు మీ ప్రశ్న అడగండి.
అదే బాత్రూమ్ ఈశాన్యంలో ఉంది. నీకు కొంచెం బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఈశాన్యంలో ఉందని.
ఓకే, ఇది ఒకటి మీకు ప్రశ్న.
ఉంది.
సరే, ఇప్పుడు ఈ ఇంటి మొత్తానికి, ఈ ఇల్లు ఇక్కడ నుంచి కదా, ఈ ఇంటి మొత్తానికి ఈశాన్యం ఏడుంది?
ఆ, ఇల్లు మొత్తానికి ఈశాన్యం ఇది ఉంది.
ఇది కదా, మరి ఇదేంటిది?
ఉమ్.
అంటే ఏ రూమ్కి ఆ రూమ్ వచ్చినప్పుడు ఇక్కడ ఈ రూమ్ ఉంది కదా, ఈ రూమ్కి ఈశాన్యం అనుకుని అంటే ఇక్కడ అనుకున్నాను.
ఏ రూమ్కి ఆ రూము. ఆ,
అది కూడా ఓకే అనుకుందాం. ఇప్పుడు ఈ ప్రశ్న చాలా మందికి ఉంటుంది, ఇట్లనే పట్టుకోండి. ఈ ప్రశ్న చాలా మందికి ఉంటుంది, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి.
ఉమ్,
మనం ఇల్లు కౌంట్ చేసేటప్పుడు ఇది ఇల్లు తీసుకుంటాం, ఓకేనా?
ఓ,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు కిరాయికి ఇస్తున్నారు, ఇది డోర్ క్లోజ్ చేసేసారు, ఇక్కడ ఇక్కడ డోర్ వేశారు, అప్పుడు ఈ రూమ్ సపరేట్ అయిపోయింది కదా, అప్పుడు ఇది ఈశాన్యంలో ఉంది.
ఉమ్, సపరేట్ అయింది.
మనకు ఇది బ్రహ్మస్థానం కదా, ఇక్కడ నుంచి జనరేట్ అయ్యే వైబ్రేషన్స్ ఈ నాలుగు మూలలకు చేరుతాయి.
ఆ,
కాబట్టి ఓవరాల్గా మాత్రమే మనం చూడాలి. ఇది ఒకటి క్లియర్ కదా, ఇది ఒకటి క్లియర్ కదా.
మొత్తం
ఇప్పుడు నేను మీతో మాట్లాడతా. ఈ రూమ్ ఉంది కదా, ఈ రూమ్కి ఇదేంటిది? ఆగ్నేయం వైపే కదా, ఆగ్నేయమే కదా.
ఆగ్నేయం.
ఈ కిచెన్ ఇక్కడ షిఫ్ట్ చేయొచ్చా?
ఈ కిచెన్ ఇక్కడ షిఫ్ట్ చేయాలి,
ఇది ఆగ్నేయమే కదా, షిఫ్ట్ చేయొచ్చా?
చేయటానికి కుదరదు కదా.
ఎందుకు? ఇది ఆగ్నేయమే కదా నేను అడుగుతున్నా,
ఉమ్, అదేలే అదేలే.
చేయొచ్చా?
ఉమ్,
పోనీ ఈ మాస్టర్ బెడ్రూమ్ యొక్క బెడ్ నేను కిచెన్ రూమ్లోనే నైరుతిలో పెడతా, అది ఓకేనా? ఈ రూమ్ ఇక్కడికి కట్ చేసేసామనుకోండి, అప్పుడు ఈ రూమ్ కౌంట్ సపరేట్ చేసుకుంటాం. అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ ద్వారం ఉంది, ఆ ద్వారం తీసేసేసి అసలు ఈ రూమ్ అంతా బయట నుంచి డోర్ పెట్టామనుకోండి, అది ఆ రూమ్కి సంబంధించిన ఈశాన్యంకే కౌంట్ వస్తుంది. దీంట్లో నుంచి ఎనర్జీ లేదు కదా, అది ఒక రూమ్ అయిపోయింది అప్పుడు అప్పుడు అది ఈశాన్యం. చాలామంది ఇలాంటి రూమ్ సపరేట్ చేసేసి బయట నుంచి డోర్లు ఇచ్చి కిరాయికి ఇస్తారా, ఆ ఇల్లు ఫెయిల్.
ఇప్పుడు అర్థమైందా?
రైట్.
క్లారిటీ వచ్చిందా లేదా? వచ్చిందా? సో ఇక్కడ చూడండి అండి, ఒకటే మాట, ప్రతి రూమ్ రూమ్కి ఈశాన్యాలు అంటూ ఉండవు. అలా ఉంటే మాస్టర్ బెడ్రూమ్కి ఈశాన్యం ఉంది, చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఈశాన్యం ఉంది, ఇక్కడ డైనింగ్కి ఈశాన్యం ఉంది, పూజకి ఈశాన్యం ఉంది, కిచెన్కి ఈశాన్యం ఉంది, హాల్కి ఈశాన్యం ఉంది. మనము ఈశాన్యంలో టాయిలెట్ పెట్టొద్దు, ఆగ్నేయంలో పెట్టొద్దు, వాయువ్యంలో పెట్టొద్దు, నైరుతిలో పెట్టొద్దు. అప్పుడు బాత్రూమ్ లోపల కూడా ఎటు పెడదాం? ఏదైనా మూలనే ఉంటుంది కదా, ఎక్కడ పెడదాం? ఓవరాల్గా మనం టాయిలెట్స్ పెట్టేటప్పుడు మన కండిషన్స్ ఏంటంటే ఈ బ్రహ్మసూత్రంలో ఉండొద్దు, ఓకేనా? నెక్స్ట్ ఈ సోమసూత్రంలో ఉండొద్దు, ఈ లైన్లో, ప్లస్ ఈ కర్ణసూత్రాల్లో ఉండొద్దు, ఈ మూలలు, ఓకేనా? సో ఈ మూల ఉండొద్దు, ఈ మూల ఉండొద్దు, ఈ మూల, ఈ మూల సెంటర్స్లో, ఈ సెంటర్స్లో ఉండొద్దు. ఈ రెండింటి మధ్యలో ఉండొచ్చు, ఈ రెండింటి మధ్యలో ఉండొచ్చు, ఈ రెండింటి మధ్యలో ఉండొచ్చు, ఈ రెండింటి మధ్యలో ఉండొచ్చు, ఈ రెండింటి మధ్యలో ఉండొచ్చు. ఇట్లా హండ్రెడ్ పర్సెంట్ పెట్టొచ్చు, ఎలాంటి దోషం లేదు. క్లారిటీ వచ్చిందా? సో ఈరోజు మీరు చూసింది చీమకుర్తిలో ఒక కొత్త హోమ్ టూర్ అన్నమాట. గతంలో మనం పెన్నికా సుధాకర్ గారిది చేసాం కదా, సో ఇది రెండవ ఎపిసోడ్ లాగా మనం చూడొచ్చు. ఈ బిల్డింగ్ కి సంబంధించిన టోటల్ కన్స్ట్రక్షన్ చేసిన వ్యక్తి ఈయన, ఈయన కంప్లీట్ కార్పెంటర్ కి సంబంధించిన వర్క్ చేసిన ఆయన ఈయన. మీ పేరు చెప్పండి? రవి. మీ పేరు?
షేక్ గౌస్ బాషా.
షేక్ షేక్ గౌస్ బాషా.
గౌస్ బాషా.
సో వీళ్ళ ఫోన్ నంబర్స్ ఇక్కడ ఇస్తున్నానండి. Sheikh Ghouse Basha double nine one two three six four nine double seven. Next carpenter Ravi గారు double nine four eight seven two double one three zero. So ఎవరైనా ఈ చీమకుర్తి, ఒంగోలు పరిసర ప్రాంతాల్లో మన హరివాస్తు ఆధ్వర్యంలో ఏదైనా ప్లాన్ తీసుకొని మీరు కట్టించాలనుకుంటే వీళ్ళకి మెజర్మెంట్స్ అనేవి మ్యాక్సిమం ఐడియా ఉంటాయి. చాలా సింపుల్గా మీ వర్క్ అనేది అయిపోతుంది. సో ఎప్పుడు స్థాపత్య వేదం ప్రకారం మంచి కన్స్ట్రక్షన్స్ చేయాలి, ఎలాంటి తప్పులు ఉండొద్దు, పది మందికి మేలు చేయాల్సింది మీ చేతులతో మీరు చేసేది. మనం కేవలం ప్లాన్స్ మాత్రమే ఇస్తాం. క్లియరా? హండ్రెడ్ పర్సెంటా? రైట్, thank you. మంచి కన్స్ట్రక్షన్ చేసి పది మందికి మంచి సేవ చేయండి. ఓకే, మీ పేరు ఏమన్నారండి?
సర్దార్ బాషా.
సర్దార్ బాషా గారు మన దగ్గర ప్లాన్ తీసుకున్నారు. సో నిజంగా ఒక అద్భుతమైన ఇంటిని నిర్మించారు. సో కంగ్రాచులేషన్స్ అండి, thank you. So నిజంగా ఈరోజు ఇక్కడ రావడం చాలా చాలా సంతోషంగా నాకు ఉందన్నమాట. ఎందుకు అంటే ఆల్రెడీ పెన్నికా సుధాకర్ గారు కన్స్ట్రక్షన్ చేశారు. మీ పేరు ఏమన్నారండి?
సర్దార్ బాషా.
సర్దార్ బాషా గారు కొత్త ప్లాన్ తీసేసుకున్నారు, ఆయన కన్స్ట్రక్షన్ చేశారు. నిజంగా మీరు ఇప్పుడు ఈ నిర్మాణానికి అసలు ఎందుకు వద్దాం అనుకున్నారు?
మా ఫ్రెండ్ సుధాకర్ కట్టారు సార్, బాగా నచ్చింది నాకు, దానికోసం ప్లాన్ తీసుకున్నాను.
ఓకే ఓకే రైట్ ఓకే
తీసుకున్న తీసుకున్నాను, స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన కానీ ఏ రోజు పని ఆగటం కానీ నాకు రిస్క్ కానీ ఏమీ లేదు. ఆరు నెలల్లో కంప్లీట్ అయిపోయింది మొత్తం.
ఓకే, ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
బేల్దార్ బేల్దార్ మేస్త్రి పని ఆరు నెలలు అయిపోయింది.
Right, okay
total carpenter టోటల్లో సంవత్సరంలో చేరేసాము మేము.
రైట్ ఓకే
చేరి కూడా ఆరు నెలలు అవుతుంది సార్.
ఓకే. ఈ ఆరు నెలల్లో నాకు ఒకటి క్లియర్ క్లియర్ కట్గా ఒకటి ఏం చెప్పాలంటే, జనరల్గా కట్టే ఇంటికి ఈ ఇంటి లోపల కట్టిన తర్వాత ఈ ఆరు నెలలు ఉన్నారు కదా, ఈ ఆరు నెలల్లో ఎలాంటి డిఫరెన్స్ని గమనించారు? అంటే మనశ్శాంతి గమనించారా, లేకపోతే ఎట్లాంటివి మీరు గమనించారా అనేది నా పాయింట్.
నాకు ఇబ్బంది లేదు సార్, డబ్బు పరంగా ఏదైనా బాగుంది. ఏం నాకు మనసు మనశ్శాంతి, హెల్త్ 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 అందరూ హెల్త్ ఏం ఇబ్బంది లేదు, బాగానే ఉంది.
ఓకే, చేరిన తర్వాత బాగుంది, హెల్త్ వైజ్ ఆ మనశ్శాంతి అది అడుగుతున్నాను నేను.
అన్ని తరఫున బాగానే ఉంది. ఏ కష్టము అనేది మనకు లేదు.
లేదు.
దేవుడు దేవుడి దయ వల్ల Happy life.
సో చాలా పీస్ఫుల్గా హ్యాపీయెస్ట్ లైఫ్, సూపర్. So మనం ఒరిజినల్ శాస్త్రం ప్రకారం కట్టుకుంటే మనం బాగుంటామన్నది ఇక్కడ కండిషన్. కానీ ఇల్లు కట్టుకోగానే కోట్లు వస్తాయి, లక్షలు వస్తాయి, ఇవన్నీ మేము చెప్పమండి.
అదే లేదు, బా బా బాగానే ఉంది, ఇబ్బంది లేదు.
ఇదైతే హండ్రెడ్ పర్సెంట్గా రైట్. సో ఆయన అనుభవాలు కూడా చూస్తున్నారు కదా. సో ఆల్రెడీ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసి ఫోర్ ఇయర్స్ అయిపోయింది. సో వాళ్ళు ఫిఫ్త్ ఇయర్లో కూడా ఇంకా కొన్ని రోజులు అయితే అడుగు పెడతారు పెన్నికా సుధాకర్ గారు. సో ఆయన రికమెండ్ చేసింది అనమాట ఇదంతా కూడా.
ఇప్పుడు
సో నిజంగా చాలా చాలా సంతోషం.
ఇప్పుడు ఇల్లు కట్టి కొంతమంది ఇబ్బందులు పడటం, డబ్బు కోసం ఆడప్పు తేవటం ఈడప్పు తేవటం అది ఏం లేదు. ప్రశాంతంగా అయిపోయింది. హ్యాపీగా ఫంక్షన్ కూడా ఆగేది లేదు.
ఎవరు మొదలు పెట్టినా కానీ ఆగే పనే లేదు.
అందరూ హ్యాపీగా, ఒక్క చిన్న గొడవ లేదు, ఒక్క చిన్న ఇది లేదు. పని చేసిన వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు మొత్తం.
So one two third construction ఫటా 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 నడుస్తుందా? సో ఇంకా ఆ వీడియో కూడా మళ్ళీ చేద్దాం. ఓకే, thank you అండి. సో ఆయన అనుభవాలు అన్నీ చూశారు కదా, చాలా చాలా సంతోషం. Thank you.